ఎక్కడ ఉంటే మీరు
జాకన్న ఫుల్ ఎంజాయ్
వాడికి నీళ్ళు ఇష్టం కదా. ఏ చూడండి, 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 ఇవన్నీ కొండలు వాలినట్టున్నాయి, పడుకున్నాయి.
దీన్ని విడిచిపెట్టిపోదాం మీకు.
అటు చూడండి.
బా, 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 బా.
Welcome, welcome. చాలా హ్యాపీ. <laughs> నరేష్ is సింహం. టైగర్.
సార్, మీ ఇంటి పేరు ఏం పేరు సార్ అంటే బైరేను. మా ఇంటి పేరు గెంజోళ్ళు అంటే మా బంధువులే మీరు అంటాను. మా చిన్నమ్మ వాళ్ళు గెంజోళ్ళు అని అంటాను. సార్ బుధారపల్లు.
ఆహా, అమ్మ వాళ్ళు తాటిపాముల. మా అమ్మ వాళ్ళు. అట్లా చిన్న
తాటిపాముల, తాటికొండ, వీళ్ళంతా ఒక కేటగిరీ.
అయితే ఒక విషయం ఏంటంటే, కులాలు, మతాలు, మూఢనమ్మకాలు వేటిని విశ్వసించదు. కూర్చో. ఈయన టెర్రర్. టెర్రర్ని జనాల మీద విడిచిపెట్టేసింది పూర్తిగా.
అది కూడా గొప్ప విషయం కదా సార్.
రాధా గారని మన వాళ్ళే, దాంట్లోనే మాధవరం పెద్ద విలేజ్. అంటే అక్కడ సోమశిల ప్రాజెక్ట్ ఉంది కదా, ఎత్తిపోయి వచ్చారు కదా. మొత్తం మీకు ఒంటిమిట్ట టెంపుల్ కాడ నుంచి బాకరాపేట నియర్ టు కడప అంతవరకు మొత్తం ఇంకా వేరే వెంకటగిరి
మనకి భూములు ఉన్నాయా గట్టిగా?
మన వాళ్ళకి అసలు తక్కువ సార్, చాలా తక్కువ. అది.
మెయిన్ ఆర్థిక వనరులే కాదు మనకి ఇప్పుడు ఉన్నది ఏంటంటే
టీచర్స్ కూడా నేను ఎంప్లాయ్మెంట్ చూపిస్తాను. నువ్వు ఎంత చేస్తే ఏం
ఏ బాబు,
అంటే మా పిల్లలు మంచోళ్ళు. యూట్యూబ్ చూడడం లేదు. యూట్యూబ్ చూస్తుంటే మీకు ఐడియా ఉండును. Bairi Naresh ఫ్రమ్ తెలంగాణ. ఇది పరిచయం పేరు.
మన బైరి నరేష్ గారు PhD scholar, doctor Bairi Naresh. కానీ ఒక వృత్తిగా ఒక దానిని ఎన్నుకోకుండా MNS అంటే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనే ఒక దానిని ఏర్పాటు చేసి మన రాష్ట్రం అంతా కూడా తిరుగుతూ ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు పోగొడుతూ సొసైటీకి ఎంతో సేవ చేస్తున్నాడు. నేను కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. అతని గురించి పూర్తిగా మనం విన్నా చూసినా అతని వీడియోలు వింటే మనం కూడా మారిపోతామేమో అని భయం. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీకు తన అమూల్యమైన సందేశాన్ని మీకు ఇస్తారు. అయినా అనుకోకుండా ఈరోజు వచ్చాడు, ఉన్నంతలో సింపుల్గా ఏర్పాటు చేశారు. Okay, thank you.
మీకు అది తెలిసి ఉంటే మరోసారి విన్నట్టుగా ఫీల్ అవ్వండి. తెలియకపోతే కొత్తగా వింటే ఇంకా కొంతమందికి చెప్పండి.
Government school, private school?
Okay, నేను ఒక చిన్న కథ చెప్తాను, అది ఎవరికైనా చెప్పండి. చెప్తారా? ఒకవేళ ఇంతకుముందే విని ఉంటే నరేష్ గారు మరొకసారి గుర్తు చేశాడు అనుకోండి. రైట్? అనగనగనగనగనగా ఒక పెద్ద అడవి. అడవిలో అనేక రకాల చెట్లు, చేమలు, వాగులు, వంకలు, పుట్టలు, కొండలు, కోనలు అన్నీ ఉన్నాయి. అందులో ఒక చెరువు ఉంది. మామూలుగా చెరువు అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? వాటరు, అందులో రకరకాల చేపలు, రొయ్యలు, పీతలు, చిన్న చిన్నవి నాచు, రకరకాల నీళ్ళలో ఉండే జీవరాశులన్నీ అందులో జీవిస్తాయని మనకు తెలుసు. అయితే కొద్ది సంవత్సరాలు, 2-3 సంవత్సరాల పాటు వర్షం రాలేదు. ఏం రాలేదు? అప్పుడు నీరంతా ఎవాపరేట్ అంటే ఆవిరైపోయి, మొత్తం ఆవిరైపోయి అడుగంటింది, పూర్తిగా నీళ్లు లేవు. ఇప్పుడు అందులో చేపలు బతుకుంటాయా? రొయ్యలు, పీతలు, నాచు మొక్కలు ఉంటాయా? మరి కప్పలు బతుకుంటాయా, చచ్చిపోతాయా? బతుకుంటాయి. అయితే అన్నీ చచ్చిపోయాయి. కప్పలు మాత్రము నేలపైన జీవించగలవు, నీళ్ళలోనూ జీవించగలవు. అవి గెంతుతూ గెంతుతూ ఎగురుతూ ఎగురుతూ ఆ చెరువు నుంచి చాలా దూరం వెళ్ళిపోయాయి. అందులో ఒక కప్ప ఒక ఊరికి దగ్గరగా వెళ్ళి పెద్దగా జంప్ చేసేసరికి అక్కడ ఒక వాటర్ బౌల్ ఉంది, అంటే నీళ్ళ పాత్ర ఉంది. ఈ కప్ప ఎగిరి ఆ నీళ్ళ పాత్రలో పడింది. పడ్డాక ఆ కప్ప ఏం చేసింది? అమ్మయ్య, 2-3 ఇయర్స్ నుంచి వర్షాలు లేక నేను ఇంతకాలం ఉన్నటువంటి మా చెరువు అంతా ఎవాపరేట్ అయిపోయి ఎండిపోయింది. ఇప్పుడు ఒక నీళ్ళ పాత్రలో పడ్డాను, హ్యాపీగా ఉందని నీళ్లు తాగుతూ హాయిగా అక్కడ కూర్చుంది. దేంట్లో? వాటర్ బౌల్, నీళ్ళ పాత్రలో అది ఉంది. కొద్దిసేపు అయ్యాక ఒక ఆవిడ ఆ నీళ్ళ పాత్రని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి నిప్పు వెలిగించింది. పొయ్యి అంటారు కదా, కట్టెల పొయ్యి మీద పెట్టి కట్టెలు పెట్టి నిప్పు వెలిగించింది. నీళ్ళు ఏమవుతున్నాయి? వేడవుతాయి. ఒకేసారి వేడవుతాయా, మెల్లమెల్లగా వేడవుతాయా? సో గ్రాడ్యువల్గా టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. అప్పుడు కొంచెం వేడవగానే ఇప్పుడేం పర్వాలేదులే, ఇంకా కొంచెం వేడైనాక దూకుతా, ఇంకా కొంచెం వేడైనాక దూకుతా, ఇంకా కొంచెం వేడైనాక దూకుతా అని చాలాసేపు అలాగే వాయిదా వేస్తూ కూర్చుంది. కొంత సమయం తర్వాత నీళ్లు బాగా వేడై పొగలు వచ్చేలాగా అయ్యాయి. అప్పుడు అది మన శరీరానికి, మనకు బయట ఉన్న టెంపరేచర్కి అనుకూలంగా మన స్కిన్ కావాల్సిన స్వెట్ హోల్స్ నుంచి వాటర్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ స్కిన్లో ఉంటాయి కదా మీ లేయర్స్, అలాగే ఆ కప్ప కూడా వేడి నీళ్ళకు అనుకూలంగా తన శరీరాన్ని మలుచుకుంటూ మలుచుకుంటూ వచ్చింది. ఒక దశలో ఆ వేడి తట్టుకోలేనంత దశకు వచ్చింది. అప్పుడు అది కన్ను తెరిచి చూసేసరికి ఒంటి నిండా బొబ్బలు వచ్చి పొక్కులు వచ్చి ఉన్నాయి. నేను దూకాల్సిన సమయం దాటిపోయింది, నేను తప్పు చేశాను అని అప్పుడు తాను బలాన్ని కూడగట్టుకొని గబుక్కున బయట దూకింది. దూకగానే దాని ఒంటి మీద ఉన్నటువంటి బొబ్బలన్నీ పగిలిపోయి చీము రక్తం వచ్చి కనుగుడ్లు బయటపడిపోయి కాళ్ళు చేతులు విడిపోయి పేగులు బయటకు వచ్చి ఆ కప్ప చచ్చిపోయింది. తప్పు ఎవరిది? ఎవరిది తప్పు? ఎందుకని కదా? దానికి ముందే తెలుసు ప్రమాదం, నీళ్లు వేడవుతున్నాయి, నేను ఇప్పుడే దూకాలి అనుకుని దూకితే అయిపోయింది. నేను తర్వాత దూకుతా, తర్వాత దూకుతా, ఇప్పుడే కాదు, ఇంకా ఇప్పుడు నీళ్లు బాగానే ఉన్నాయి, నేను ఇంతకాలం ఎండ నుంచి వచ్చాను, ఇప్పుడు చక్కగా ఉంది, హాయిగా ఉంది అని అక్కడే ఉండి అది వాయిదాలు వేయటం వల్ల సమయం మించిపోయింది. దూకాల్సిన సమయంలో దూకకుండా ఆలస్యంగా దూకడం వల్ల అది చచ్చిపోయింది. ఇది స్టోరీ. మనం కూడా మన రియల్ లైఫ్లో చాలాసార్లు ఏదైనా రాని విషయం తెలుసుకోవడానికి, మ్యాథ్స్ మీద పట్టు లేకపోతే పట్టు సాధించడానికి, సైన్స్ మీద బాగా నాలెడ్జ్ పెంచుకునే అవసరం ఉన్నప్పుడు తర్వాత నేర్చుకుంటా, తర్వాత హోంవర్క్ చేస్తా, తర్వాత పేరు నోట్స్ రాస్తా, తర్వాత ప్రిపేర్ అవుతా, తర్వాత ఫీజు కడతా, తర్వాత తర్వాత అని చాలాసార్లు లైఫ్లో హ్యాపీగా అయిపోయే విషయాల్ని చాలా టెన్షన్ పెట్టుకునేలాగా మార్చుకుంటాం. కాబట్టి మనిషి తాను చేయాల్సిన పనుల మీద ముందే అవగాహన ఉండి ప్రణాళికతో వెళితే ఎలాంటి చికాకులు ఇబ్బందులు ఉండవు. తర్వాత తర్వాత అనుకుంటే అవి ప్రాణాల మీదకి వస్తాయి. అలాగే మీ ఏజ్ గ్రూప్లో మీరు ఇప్పుడు 10th అంటే 14 years, 15 years, కొంతమంది 13 years ఉండొచ్చు, కొంతమంది 16 ఉండొచ్చు. మా ఇద్దరు పిల్లలు కూడా 10th class, ఓకేనా? నా కూతురు సిరివల్లి 10th క్లాసే, ప్రశ్న ఉదయ్ మా అబ్బాయి కూడా 10th class. కాబట్టి ఈ ఏజ్లో మీరు ఏదైనా ఒక హ్యాబిట్కి నేను తర్వాత మార్చుకుంటా, నేను తర్వాత నేర్చుకుంటా, నేను తర్వాత చేస్తాను అనుకుంటే ఆ తర్వాత మీరు చేసినా ఉపయోగం ఉండదు. సో ఈ స్టోరీ మీకు అర్థమైందా? అర్థమైందా? చాలాసార్లు సంక్రాంతి సెలవులకు ముందు, దసరా సెలవులకు ముందు ఈ సెలవులంతా నేను నేర్చుకుంటా, రాసుకుంటా, రెడీ అవుతా అంటారు. కాబట్టి మీరు 10th కాబట్టి ఇప్పటి నుంచే చక్కగా నేర్చుకోండి. తర్వాత తర్వాత అనే జబ్బు మీరు పట్టదు. ఓకేనా? స్టోరీ నచ్చితే చెప్పండి కొట్టు. ఇప్పుడు ఇంకొక స్టోరీ చెప్పుకొని నేను వెళ్ళిపోతాను. ఓకే? అయితే ఉపన్యాసం ఇవ్వచ్చు, ఏదైనా చెప్పొచ్చు, కానీ కథల ద్వారా, ఉదాహరణల ద్వారా చాలా పెద్ద విషయాల్ని సింపుల్గా మీకు అర్థమయ్యేలా చేయవచ్చు. ఓకేనా? సాగదీయకుండా. రైట్. ఒక ఆయన పొలం పనికి వెళ్ళి దారిలో వస్తూ ఉంటే అతనికి ఒక గుడ్డు దొరికింది. ఏం దొరికింది? మీకు ఆదివారం రోజు రోడ్ల మీద దొరుకుతాయి కదా? దొరుకుతాయి ఇక్కడ? మాకైతే సండే ఇట్లా బయటికి వెళ్తే చాలా 3 రోడ్ల మధ్యలో ఒక గుడ్డు, నిమ్మకాయ అన్నీ వేస్తారు దయ్యం కోసం అని, తెలుసా? మా దగ్గర మా ఇంటి నిండా అవే గుడ్లు. సండే రోజు ఇట్లా నేను బైక్ వేసుకొని ఇలా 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 వెళ్ళేసరికి ఒక కేసు నిండు వస్తుంది, తీసుకొచ్చి ఇచ్చేస్తాను. ఈ మావిడ అంటది, ఇవి కొనుక్కొచ్చావా ఏరుకొచ్చావా అని. పలకొట్టి చూడు, కొనుక్కొచ్చిన దానికి ఏరుకొచ్చిన దానికి ఏమైనా తేడా ఉంటుందా అని. ఏం తేడా ఉండదు, బోలెడు సార్లు తిన్నాం. అయితే ఈ గుడ్డు దొరికితే ఈ గుడ్డును తీసుకెళ్ళి వాళ్ళ మిస్సెస్కి ఇచ్చారు. వాళ్ళ మిస్సెస్ ఆ గుడ్డుని తీసుకొని ఆమ్లెట్ చేయకుండా, బాయిల్ చేయకుండా, కర్రీ ప్రిపేర్ చేయకుండా ఆ గుడ్డుని వాళ్ళ ఇంట్లో ఉన్న కోడి గుడ్లలో కలిపేసి, అన్ని గుడ్ల మీద కూర్చోబెడతారు కదా కోడిని, పొదుగేయడం అంటారు కదా, తెలుసు కదా మీ అందరికీ. సో 21 డేస్ నుంచి 25 డేస్ మధ్యలో అన్ని గుడ్లలోంచి పిల్లలు వస్తున్నాయి. వస్తున్న పిల్లలు ఇలా ముక్కుతో పొడుచుకొని, ఉచ్చును పగులగొట్టుకొని, రెక్కలు విచ్చుకొని తినడం ప్రారంభిస్తూ నడవడం ప్రారంభిస్తూ ఉన్నాయి. అయితే ఒక గుడ్డులో నుంచి ఇలా పుచ్చును పగులగొట్టి బయటికి రావడం వీలు కాక ఒక పిల్ల బాధపడుతుంది. అప్పుడు మీలాంటి ఒక వ్యక్తి ఆ పుచ్చుల్ని ఇట్లా విప్పదీసి దాన్ని కాపాడింది. కానీ నిజానికి అతను కాపాడలేదు. అది దానంతట అదే తన రెక్కల బలం కూడగట్టుకొని ఆ పుచ్చుల్ని పెంకుల్ని పగలగొట్టుకొని బయటికి వస్తేనే అది ఈ వాతావరణాన్ని తట్టుకుంటుంది. మనం ఆ పుచ్చులు తొలగించినంత మాత్రాన దాన్ని కాపాడినట్టు కాదు, అది కాసేపటికి చచ్చిపోయింది. అయితే ఈ రైతుకు దొరికిన గుడ్డులోంచి కూడా ఒక పిల్ల వచ్చింది. అన్ని పిల్లలతో ఆ పిల్ల ఆడుకుంటూ పాడుతూ ఎగురుతూ దూకుతూ ఒక పావు కేజీ బరువు అయింది. ఈలోపు ఒక ఆకాశంలో ఒక గ్రద్ద వచ్చింది. దాన్ని చూడగానే పిల్లలన్నీ భయపడుతున్నాయి. తల్లి ఇట్లా ఫైట్ చేస్తున్నట్టు చూస్తుంది. అప్పుడు అన్ని ఆ తల్లి కోడి పిల్లలన్నీ ఆ తల్లి రెక్కల కిందకి వచ్చి దాక్కున్నాయి. అందులో నుంచి ఒక పిల్ల ఇలా పైకి చూసి ఏడుస్తుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు అని అంటే, అమ్మా ఆకాశంలో ఎగిరే అది పక్షే, నేను పక్షే, దానికి ముక్కు రెక్కలు కళ్ళు గోర్లు ఉన్నాయి, నాకు ఉన్నాయి. కానీ అది అంతెత్తు ఎగరగలుగుతుంది, అంత దూరం చూడగలుగుతుంది, అది ఏదైనా ఒక వస్తువుని ఇలా గోర్లతో పట్టుకొని లేపుకొని వెళ్ళిపోగలుగుతుంది. దానికి ఉన్నదేంటి, నాకు లేనిదేంటి? నేనేమో చెత్త కుప్పలో చెత్తను తింటూ ఇక్కడే తింటున్నాను, ఇక్కడే పంటున్నాను అని ఇది ఏడుస్తుంది. అప్పుడు ఆ తల్లి కోడి ఈ పిల్లకి చెప్తుంది, అమ్మా ఆకాశంలో ఎగిరే దానిని గద్ద అంటారు, అది పక్షి మాత్రమే కాదు, పక్షులకు రారాజు లాంటిది, దాని రెక్కల్లో బలం ఎక్కువ, ఎక్కడికైనా వెళ్తుంది. మన రెక్కల్లో బలం తక్కువ, మనది కోడి రెక్కలు, దాని మెదడు గ్రద్ద మెదడు, మనది కోడి మెదడు. మనం తినాలే, బుర్ర పెంచాలే, కానీ అది బుర్ర ఉపయోగించాలి. మనం హాయిగా తిని పండుకుంటాం, కానీ అది వేటాడుతూ వెళుతుంది. దాని గోర్లలో వాడితనం ఎక్కువ, దాని చూపు ఎక్కువ, దాని శరీర కండిషన్ ఎక్కువ. మనం తింటాం పంటాం, ఏమి దొరకకపోతే చెత్త కుప్పలో ఇట్లా తవ్వితే ఏదో ఒకటి దొరుకుతుంది, తినాలా ఉండాలా అని చెప్పింది. ఓహో అవునా అమ్మా అని ఇది వెళ్ళి అక్కడ చెత్త కుప్పలు ఇలా తవ్వుతూ గింజలు తింటూ ఉంది. నిజానికి ఈ గింజలు తింటూ ఏడ్చిన పిల్ల రైతుకు దొరికిన గుడ్డులోంచి వచ్చిన పిల్ల. ఆ గుడ్డు గద్ద గుడ్డే.
ఏ గుడ్డది అంటే అది బై బర్త్ ఏంటది? ఈగలే, గద్దనే. కానీ కోడి పిల్లలతో పాటు పెరిగి కోడి పిల్లల యొక్క శరీరాన్ని, కోడి పిల్లల యొక్క ఆలోచనని, కోడి పిల్లలకు ఉండే అవలక్షణాలన్నీ పెట్టుకొని తన రెక్కల్లోని బలాన్ని ఉపయోగించి ఎగిరే ప్రయత్నం చేయలేదు. దాని ముక్కు పటుత్వాన్ని పరీక్షించి అది కాపాడుకోలేదు. తన గోరులోని వాడితనంతో క్యాచ్ చేయడానికి కాకుండా పేడను తవ్వడానికి ఉపయోగించుకుంది. అది బుర్ర పెంచకుండా బొర్ర పెంచుకుంది. కాబట్టి పుట్టుకతో ఎవరైనా సమానమే. 13 ఏళ్ళు దాటగానే 1350 గ్రాముల మెదడు ఉంటుంది. కానీ మనము ఎదవలతో స్నేహం చేసి, పనికిమాలిన వాళ్ళతో స్నేహం చేసి, చెత్త మనుషులతో ఉంటే, బూతు మాటలు మాట్లాడుతూ, టైం వేస్ట్ చేస్తూ, క్రియేటివ్గా ఆలోచించకుండా, మనకు వచ్చిన కళను కూడా ప్రదర్శించకుండా, మన స్కిల్ని డెవలప్ చేసుకోకుండా, మనల్ని మనం 10 మంది ముందు ప్రూవ్ చేసుకోకుండా, నాకెందుకులే, అమ్మో వాళ్ళ కంట్లు పడుతున్నామో, ఈ నాకెందుకులే, నా వల్ల కాదు, నాకు చేత కదా, నువ్వు తింటూ పంటూ తింటూ పంటూ బుర్ర ఉపయోగించకుండా శరీరాన్ని పెంచే మనుషులు ఉంటారు. కాబట్టి మీకు 10th క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చే వాళ్ళైనా, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి రకరకాల పోటీల్లో బహుమతులు పొందే విజేతలైనా, లేదా చిన్న వయసులోనే చాలా గొప్ప గొప్ప బొమ్మలేసి, పాటలు పాడి, డ్యాన్స్ చేసి, ఆటలాడి అనేక ప్రత్యేకతలు ఉన్న పిల్లలు ఆకాశంలో పుట్టి రారు. మీలాగే అమ్మ నాన్నకే జన్మిస్తారు, అమ్మ పాలు తాగే పెరుగుతారు. వాళ్ళకి మీకు ఈక్వల్గా మెదడు ఉంటుంది. కానీ మనం చాలాసార్లు కోడిలాగా ఆలోచిస్తాం, ఆకాశంలోకి ఎగరం. కాబట్టి మీ బలం ఏంటో గుర్తించి పెంచుకోండి, మీ బలహీనత ఏంటో గుర్తించి తగ్గించుకోండి. మిమ్మల్ని మీరు బాగా ఇష్టపడి మీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ని ఫస్ట్ పోగొట్టుకోండి. మీ మెదడు మీకు ఆయుధం కావాలి. దానికి మీ శరీరం ఫిట్నెస్తో ఉండి, యాక్టివ్గా ఉండి, ఏ జబ్బుపాటు కాకుండా మంచిగా తింటూ, సరిపోయేంత నిద్రపోతూ, గుడ్ హ్యాబిట్స్తో మిమ్మల్ని మీరు నిర్మించుకోవాలి. ఈ సమాజంలో ఎవరు ఏది సాధించాలన్నా వాళ్ళకి 24 గంటల సమయం మీద పట్టు ఉండాలి, వాళ్ళ మెదడు మీద వాళ్ళకి పట్టు ఉండాలి. అలా ఎవరికైనా ఈక్వల్, మీ జిల్లా కలెక్టర్కైనా, మీకైనా, నాకైనా, ప్రిన్సిపల్ సార్కైనా, కరస్పాండెంట్కైనా, మన టీచర్స్కైనా అందరికీ 24 గంటలే ఉంటుంది, 1440 నిమిషాలు. అలాగే 13 ఇయర్స్ అయిపోగానే చచ్చిపోయేంత వరకు సరిపోయే మెదడు పెరిగి ఆగి ఉంటుంది. కాబట్టి మీరు మీ మెదడు పైన పట్టు సాధించండి, మీ శరీరం పైన పట్టు సాధించండి, మీ సమయం పైన పట్టు సాధించండి. ఖచ్చితంగా మీరు సక్సెస్. అంటే సక్సెస్ అంటే ఏదో ఫస్ట్ ర్యాంక్ రావడము, ఈ స్కూల్ ఫస్ట్ రావడము, జిల్లా ఫస్ట్ రావడము, ఒక ఈ ఉద్యోగం సంపాదించడము కాదు సక్సెస్ అంటే. ఏ సమస్య ఎదురైనా ఛాలెంజ్ని స్వీకరించి దాన్ని అధిగమించేటువంటి సామర్థ్యం ఉండటము, ఏ వాతావరణంలోనైనా అడ్జస్ట్ అయి బతకగలగడము, నవ్వుతూ ఉండగలగడము, నవ్వించగలగడము, అర్థం చేసుకోగలగడము ఎదుటి వాళ్ళని, అలాగే తనపై తాను కాన్ఫిడెంట్తో ఉండటము, గొప్పగా జీవించడము సక్సెస్ అంటే. ఒక కలెక్టర్ అంటే మరి ఇక్కడ 26 జిల్లాలే ఉన్నాయి, 26 మంది కలెక్టర్లే సక్సెస్ అయినట్ట. ఒక ఐపీఎస్ అంటే 26 మంది ఐపీఎస్లే ఉంటారు ఇప్పుడు, వాళ్ళే సక్సెస్ అయినట్ట, మిగతా వాళ్ళు ఫెయిల్యూరా? ఒక రైతు మంచి వ్యవసాయం చేస్తే సక్సెస్ కాదా? ఎన్నో పనులు ఉంటాయి కదా. సో మీరు చెడిపోకుండా నిలబడగలగటం, మీ దగ్గరికి ఏ చెడు రాకుండా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడం చేయాలి. చేస్తారా ఫ్రెండ్స్? యాక్చువల్లీ నేనే చాలా కాలం అయింది మైక్ పట్టుకొని మోటివేషన్ చేయడం కానీ, జీవిత పాఠాలు చెప్పడం కానీ, క్లాసులు చెప్పడం కానీ ఆపేసి చాలా సంవత్సరాలు అయింది, బహుశా 10 సంవత్సరాలు అయింది కావచ్చు. అన్న కోసం, అన్న మా బంధువు కాబట్టి ఆ అన్న కోసం ఈ దారిలో వెళ్తూ ఆగాను. గతంలో 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలకి, జూనియర్ కాలేజీలకి, స్కూల్స్కి సైకాలజీ ప్రాజెక్ట్ డైరెక్టర్గా వచ్చి ఒక 25 మందికి ట్రైనింగ్ ఇచ్చి మానిటరింగ్ చేసేవాడిని. ఐఐటి ప్రిపేర్ అయ్యే పిల్లలకి, అలాగే చాలామందికి అప్ప అని ఒకటి ఉంటుంది తెలంగాణలో, ఆ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఫ్యాకల్టీగా గ్రూప్స్ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి పాఠాలు చెప్తూ, టీచర్స్కి ట్రైనింగ్స్ ఇస్తూ, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్తూ ఉండేవాడిని. సో ఇప్పుడు నా రూట్ మార్చుకున్నాను. ఇలా సైకాలజీ క్లాసులు చెప్తే శాల్వా వస్తుంది, ఒక మెమంటో వస్తుంది, కవర్లో వాళ్ళ శక్తికి తగ్గ డబ్బులు వస్తాయి. కానీ నాకు వాటి మీద ఇంట్రెస్ట్ పోయింది. So I want become a social reformer. మన సమాజం అనేక మూఢ విశ్వాసాలతో ఉంది, వాటిపైన ప్రజల్ని చైతన్యపరచడం నా బాధ్యతగా ఫీల్ అయ్యాను. సో అందుకని కట్న కానుకలు, ముహూర్తాలు, తాళి, మట్టెలు, పూజారి లేని పెళ్ళి, ఓకేనా? సో ఎలాంటి ఖర్చు లేకుండా ఇప్పటివరకు 247 పెళ్ళిళ్ళను మేమిద్దరం కలిసి చేశాము. ఓకే, మాకిద్దరు మగ పిల్లలు, ఇద్దరు ప్రశ్న ఉదయ్, 10th class మా పెద్ద అబ్బాయి, జ్ఞాన ఉదయ్ చిన్న అబ్బాయి 8th class. రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ మగపిల్లలే ఉన్నారు మనకి, ఆడపిల్లలు కావాలని అనుకొని ఇద్దరు ఆడపిల్లల్ని దత్తత తీసుకున్నాము. ఒకరు డిగ్రీ ఫైనల్ ఇయర్, ఇంకొకరు 10th class. ఓకేనా? సో మేము tax payers. Okay, thank you.
అతనికి ఉండే డిగ్రీలు ఒక్కసారి మీరు తెలుసుకుంటే, అరే ఈ మనిషి ఎందుకురా ఇట్లా నల్ల చొక్కా వేసుకొని హ్యాపీగా ఒక చోట ఉండి ఉద్యోగం చేయలేదని మనకే ఏదో మనం కూడా మారిపోతాం. దాదాపు 10 డిగ్రీలు ఉంటాయి. ఎంఏ, ఎంఎస్సీలు, బిఎల్, లాయరు, ఏంటంటే ఇంకా అతని వీడియోలు చూడండి యూట్యూబ్లో, మంచి మెసేజ్ ఇచ్చే వీడియోస్ చాలా ఉన్నాయి. bairinaresh అని కొడితే వచ్చేస్తుంది. కొన్ని వందల వేల ఇటువంటి ప్రోగ్రామ్స్ పిల్లల కోసం చేసేటి ఉన్నాయి. పెద్ద పెద్ద వక్తలతో, దాన్ని ఏమంటారు, ఫైట్ అంటే తన మార్గం కరెక్ట్ అని ఇతను ఉంటాడు, ఇంకో డిబేట్స్ ఉంటాయి. అలా చాలా గ్రేట్ పర్సనాలిటీ. ఈరోజు మన స్కూల్కు రావడం అనుకోకుండా చాలా సంతోషకరం.
అటు చూడండి. అక్కడ.
చెప్పిండు చెప్పిండు బాబాయ్కి గుర్తు రాకుండా చెప్పిండు బాబాయ్.